జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము 29వ శ్లోకము. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవత్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనం అన్యశృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ సకల ఉపనిషత్సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతను, అందులోని సాంఖ్యయోగాన్ని అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మ అనేటటువంటిది అత్యాశ్చర్యకరమైనటువంటిది. దీనిని ఎవరో ఒక్కరు మాత్రమే చూడగలుగుతున్నారు. ఎవరు? పాపాలన్నీ నశించి బాగా పుణ్యము సంపాదించుకున్నటువంటి వారు ఎవరో ఒక్కరు మాత్రమే ఆత్మను చూడగలుగుతున్నారు. ఆ చూసేవారికి కూడా చూస్తూ ఉన్న కొద్దీ ఇంకా నిత్యనూతనంగా ఆశ్చర్యకరంగానే ఉంటుంది ఆత్మ. అందుకని చూశాడు కదా అని అతనికి ఆత్మను గురించి పూర్తిగా తెలిసిందా అంటే తెలియదు అనే అర్థం. అంతేకాకుండా అర్జున, అట్లా ఆత్మను దర్శించినటువంటి ప్రతి ఒక్కరూ మరి ఆత్మను గురించి చెప్పగలుగుతున్నారా అంటే చెప్పలేరు. అందులో ఎవరో ఒక్కరే చెప్పగలుగుతున్నారు. అయితే వారు చెప్పేది ఒక అపురూపమైన, అద్భుతమైన, ఆశ్చర్యకరమైనటువంటి ఆత్మను గురించి కనుక వారు చెప్పే మాటలు కూడా అంతే ఆశ్చర్యకరంగా ఉంటాయి. సరే, అట్లా ఆత్మను గురించి చెప్పేవారి మాటలను ఎంతమంది వింటున్నారు అర్జున?
అందరూ వినరు, ఎవరో ఒక్కరు వింటారు. పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృత విశేషము చేత ఎవరైనా ఆత్మను గురించి మాట్లాడుతూ ఉంటే ఎవరో ఒక్కరు వింటారు. మరి ఆ వినేవారికి ఎట్లా ఉంటుంది అని అంటే, ఎంత విన్నా ఇంకా అతనికి ఆత్మను గురించి ఆశ్చర్యకరంగానే ఉంటుంది. ఆ రకంగా చూసేవారికి, చెప్పేవారికి, వినేవారికి నిత్యము ఆశ్చర్యాన్నే కలిగిస్తూ ఉంటూ వారికి తెలిసిన దానికంటే ఇంకా ఎంతో అతీతంగా ఉండేటటువంటిదే ఆత్మ. అర్జున, అట్లాంటి ఆత్మను పూర్తిగా తెలుసుకోవటం అనేటటువంటిది దుర్లభం అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మనం ప్రపంచములో ఎన్నో అద్భుతాలను, ఆశ్చర్యకరమైనటువంటి వస్తువులను చూస్తూ ఉంటాం, వాటిని గురించి వింటూ ఉంటాం. విన్న వాటిని గురించి, చూసినటువంటి వాటిని గురించి ఆశ్చర్యకరంగా మనము చెప్పే ప్రయత్నము కూడా చేస్తూ ఉంటాం. అట్లా మనము ఆశ్చర్యకరమైనటువంటి వస్తువులను చూసినప్పుడల్లా, వాటిని గురించి విన్నప్పుడల్లా, వాటిని గురించి మనము చెబుతూ ఉన్నప్పుడల్లా ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి మనం వెంటనే. ఈ సృష్టిలో ఉండేటటువంటి అన్ని అద్భుతాల కంటే, ఆశ్చర్యకరమైనటువంటి అన్ని విషయాల కంటే నేనే అద్భుతమైనటువంటి వాడిని, ఆశ్చర్యకరమైనటువంటి వాడిని అంటూ మనని మనము అంటే ఆత్మతత్వాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఆ రకంగా కూడా ఆత్మధ్యానాన్ని మనము చేసే ప్రయత్నం చేస్తూ ఉందాం. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవత్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.